Hi friends, welcome back to our channel Ismart Uma talks. ఈరోజు ఈ వీడియో వచ్చేసి ఏంటంటే, చాలామంది కూడా కొన్ని కొన్ని రిలేషన్స్ చూస్తుంటే చాలా బాధగా ఉంటుందండి. అది అబ్బాయి కోసం అమ్మాయిలు పిచ్చోళ్ళు అయిపోయే వాళ్ళు కొంతమంది ఉన్నారు, అమ్మాయిల కోసం అబ్బాయిలు పిచ్చోళ్ళు అయిపోయే వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఏంటో కానీ ఒకళ్ళ సైడ్ నుంచి సిన్సియర్గా ఉంటే ఇంకో సైడ్ నుంచి ఎందుకో వాళ్ళు చాలా పొగరుగా ఉండేవాళ్ళు దొరుకుతారు. నాకు తెలిసినంతవరకు నైంటీ పర్సెంట్ రిలేషన్స్ కూడా ఇలాగే ఉంటాయి అనుకుంటా. ఎక్కడో ఒక టెన్ రిలేషన్సే ఇద్దరు ఈక్వల్గా ఉంటారు. అది భార్యాభర్తల్లో అవ్వచ్చు, మనం ప్రేమించే వాళ్ళల్లో అవ్వచ్చు, మనం ఇష్టపడే వాళ్ళల్లో అవ్వచ్చు, ఎక్కడైనా సరే ఎక్కువ శాతం ఇలాగే ఉంటున్నాయి. ఒకళ్ళేమో కావాలి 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 అని చెప్పి వాళ్ళని నెత్తినెక్కించుకొని మీరే సర్వస్వం అన్నట్లుగా వీళ్ళు బిహేవ్ చేస్తూ ఉంటారు ఒకళ్ళు. ఇంకొకళ్ళేమో నువ్వెంత అన్నట్లుగా వాళ్ళు చూస్తూ ఉంటారు. కా అసలు ఫస్ట్లో సరే మొదట్లోనే ఇష్టం లేదా అని అంటే అట్లా చెప్పరు. మొదట్లోనేమో ఇష్టం అంటారు, మాట్లాడతారు, అంత క్లోజ్గా ఉంటారు. కానీ తర్వాత సడన్గా వాళ్ళల్లో ఇద్దరిలో ఒకళ్ళలో విపరీతమైనటువంటి చేంజ్ వచ్చిద్దనమాట. అంటే పూర్తిగా మాటలు తగ్గించేసేయటము, నెంబర్స్ బ్లాక్లో పెట్టేసేయటము, మెసేజ్లు పెట్టినా చూడకపోవటము, ఒకవేళ చూసినా ఎప్పటికో ఇవాళ మెసేజ్ చేస్తే రేపటికి కూడా చూస్తారో లేదో కూడా తెలియదు. అబ్బాయిల్లో ఉన్నారు, అమ్మాయిల్లో ఉన్నారు ఇలాంటి మహానుభావులు. అంత కేర్లెస్గా, అంత నెగ్లెక్ట్గా ఎంత టార్చర్ చేస్తారంటే అవతలోళ్ళు, మేం మెసేజ్ ఎందుకు పెట్టామురా దేవుడా అని చెప్పేసేసి యువతలు వీళ్ళు తలకాయ కొట్టుకోవాలన్నమాట. వీళ్ళు చూసుకోవాలి వంద సార్లు, వీళ్ళు పెట్టిన మెసేజ్ వీళ్ళు చూసుకోవాలి వంద సార్లు. బ్లూటిక్స్ పడ్డయ్యా లేదా, చూసారా లేదా, చూసారా లేదా, ఎప్పుడు చూస్తారు ఎప్పుడు చూస్తారు ఎప్పటికి చూస్తారని పని పాట లేకుండా మొత్తం కూర్చొని, మొత్తం ఆ ఫోన్ కాడే కూర్చొని టైం వేస్ట్ చేసుకొని ఇళ్లల్లో వాళ్ళ చేత అడ్డమైన తిట్లు తిట్టించుకోవాలన్నమాట. ఇలాంటి సందర్భాలు చాలా మందికి ఎదురవుతాయండి నాకు తెలిసి. మీరెవరు అలాంటి వాళ్ళు ఉంటే నాకు కామెంట్స్ చేయండి. చాలా మందికి జరుగుతాయి ఇలాంటి సందర్భాలు, ప్రతి ఒక్కళ్ళు ఫేస్ చేసి వచ్చిన వాళ్ళు ఇలాంటివి. అయినా కూడా ఇంత చేసిన అంటే అవతల వాళ్ళ రియాక్షన్ ఎలా ఉంటుందంటే, ఫోన్ చేసినా తప్పే, ఫోన్ చేయకపోయినా తప్పే, మాట్లాడినా తప్పే, మాట్లాడకపోయినా తప్పే, ఏమన్నా కోపం వచ్చిద్దేమోనని జాగ్రత్తగా మాట్లాడినా అందులో కూడా తప్పులు వెతుకుతారు మహానుభావులు. ఏమి మాట్లాడినా తప్పని చెప్పి సైలెంట్గా ఉన్నా అది కూడా తప్పే, ఏది చేసినా తప్పే, ఏది చెయ్యకపోయినా కూడా తప్పే, అలా సాగించుకుంటా ఉంటారు. అసలు నిజంగా సరే అలాంటి వాళ్ళు ఎందుకు వదిలే వదిలేద్దాము అని అనుకుంటే యువతల వీళ్ళు వదులుకోలేరు. అంత పొగరబోతోళ్ళు అవసరమా అని అంటే వీళ్ళకి ఆ పొగరే నచ్చిద్దో ఏమో నాకైతే తెలియదు. కానీ వీళ్ళు మాత్రం చచ్చినా వదలరు, వీళ్ళు వాళ్ళే కావాలనుకుంటారు. వాళ్ళేమో నెత్తికెక్కి కూర్చుంటారు. వీళ్ళు బతివిలాడేది బతివిలాడేదే, వాళ్ళు పైకి చూసేది పైకి చూసేదే, అట్లా ఉంటాయి అన్నమాట రిలేషన్స్. వీళ్ళు ఇక చివరికి ఎంత సర్దుకున్నా, ఎంత ప్రేమ చూపించినా, ఎంత బాధపడ్డా కూడా వాళ్ళు మాత్రం టార్చర్ చేస్తానే ఉంటారు. వాళ్ళు వీళ్ళు కా వాళ్ళే కావాలని వీళ్ళు అనుకుంటున్నారు కాబట్టి వీళ్ళు భరించాల్సిందే. కాకపోతే ఏంటంటే ఎక్కడో ఒక చిన్న ఆశ, ఏ రోజుకైనా అర్థం చేసుకుంటారు, ఏ రోజుకైనా మారతారు, ఏ రోజుకైనా మాలాగా మమ్మల్ని ప్రేమిస్తారు అనేటటువంటి ఒక చిన్న ఆశ అనేది ఇదంతా చేసేటట్లుగా, ఈ బాధలన్నీ పడేటట్లుగా చేస్తుందన్నమాట. ఏంటంటే అవతల వాళ్ళకి మన ఆలోచనలు అర్థం అవ్వాలి. వాళ్ళ గురించి మనం ఎలాగైతే ఆలోచిస్తున్నామో, ఎట్లాగైతే వాళ్ళ గురించి తలుచుకుంటున్నామో, ఎట్లాగైతే గుర్తు చేసుకుంటున్నామో, అవతల వాళ్ళకి మనం ఏమేమైతే ఆలోచిస్తున్నామో అవన్నీ వాళ్ళకి తెలియాలంటే ఈ రోజు వచ్చేసి నేను ఒక చిన్న మంత్రం చెప్తున్నానండి. అమ్మాయి కోసం అయితే అబ్బాయి, అబ్బాయి కోసం అయితే అమ్మాయి, ఈ చిన్న బీజాక్షర మంత్రాన్ని కనుక మీరు చెప్పినట్లయితే మీకు ఖచ్చితంగా ఒక్క రోజులోనే వాళ్ళ దగ్గర నుంచి ఖచ్చితంగా ఏదో ఒకటి మెసేజ్ కానీ ఫోన్ కానీ రావటం, మనిషి రావటం కానీ హండ్రెడ్ పర్సెంట్ జరిగిద్ది. ఇది ప్రేమించే వాళ్ళు చేసుకోవచ్చు, భార్య భర్త కోసం చేసుకోవచ్చు, భర్త భార్య కోసం చేసుకోవచ్చు, ఎవరైనా చేసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. ఇది మీరు ఒక మంచి రోజు చూసుకొని మొదలు పెట్టుకోండి. ఒక మంచి రోజు అంటే ఏకాదశి కానీ, ద్వాదశి కానీ, విధియ తదియ ఇట్లా నెల పొడుపు మంచి రోజులు ఉంటాయి కదా. ఏదో ఇవాళ మంచి రోజు అమ్మా, ఇవాళ శుక్రవారం చాలా మంచిది, ఇవాళ ఆదివారం చాలా మంచిది అని చెప్పి ఇట్లా అంటా ఉంటారు కదా. అట్లా మంచి రోజు చూసుకొని ఈ పనిని మీరు మొదలు పెట్టుకోండి. ఆ రోజు ఆ ఒక్క రోజు చేస్తే చాలు, ఎన్ని రోజులు అవసరంలో ఆ ఒక్క రోజే ఒక మంచి రోజు చూసుకోండి అనమాట. ఆ మంచి రోజు మీరు ఎప్పుడు చేయాలి, ఏ సమయంలో చేయాలంటే మీరు నైట్ తినేసి పొనుకుంటాము మేము ఒక పావు గంటలో కానీ అరగంటలో కానీ ఇక మేము నిద్రపోతాము అని అనుకున్నప్పుడు మీరు ఈ పని చేయాలన్నమాట. చిన్న పని ఏం లేదు. ఏం చేస్తారంటే చక్కగా, కాకపోతే మీరు ఇంక స్నానం అది చేసేసి ఇక నైట్ అంటే ఎవరు కంపల్సరీగా స్నానం చేసే ఉంటారు కాబట్టి ఇబ్బంది అయితే ఏం లేదు, దీనికి పూజలు గీజలు ఏం అవసరం లేదు. మీరేం చేస్తారంటే కూర్చొని అమ్మాయి అయితే అబ్బాయి కోసం, అబ్బాయి అయితే అమ్మాయి కోసం ఈ మంత్రాలు చదవాలన్నమాట. ఇప్పుడు ఫస్ట్ వచ్చేసి అబ్బాయి అమ్మాయి కోసం అయితే శ్రమ్, శ్రమ్ నేను ఇక్కడ పక్కన చూపిస్తున్నాను, శ్రమ్ అనేటటువంటి మంత్రాన్ని మనసులో చెప్పుకోవాలి. అదే అమ్మాయి అయితే అబ్బాయి కోసం క్లీం, క్లీం అనేటటువంటి మంత్రాన్ని మనసులో చెప్పుకోవాలి. ఇట్లా ఇది భార్య భర్త కోసమైనా చెప్పుకోవచ్చు, భర్త భార్య కోసమైనా ఎవరైనా ఇష్టపడే వాళ్ళ కోసం చేసుకోవచ్చు, ఇబ్బంది అయితే ఏమీ లేదు. ఏంటంటే మీరు ఈ మంత్రాన్ని ఎలా చెప్పుకోవాలి? మనసులో మనసులో అనుకోండి. ఇది మీకు కుదిరితే ఐదు నిమిషాలు కూర్చోండి. ఇంకా మేము ఉండగలగము అనుకుంటే ఒక పది నిమిషాలైనా చేసుకున్న ఇబ్బంది ఏం లేదు. ఏంటంటే మనసులో మీరు ఏ వ్యక్తిని అయితే ఇష్టపడుతున్నారో ఆ వ్యక్తిని మనసులో మీరు ఊహించుకొని ఒక ఐదు నిమిషాలు కూర్చోండి. అతని ఆలోచనలు ఎప్పుడు మనకి ఇరవై నాలుగు గంటలు మైండ్లో అవే రన్ అవుతూ ఉంటాయి కదా. అలాంటిది ఒక ఐదు నిమిషాలు కూర్చుందాం, తప్పేముంది దాంట్లో. ఒక ఐదు నిమిషాలు కూర్చొని, ఎందుకంటే ఈ ఆలోచనలన్నీ అవతల వాళ్ళ మైండ్లోకి పంపిస్తాయి అన్నమాట. ఈ మంత్రం అనేది చాలా శక్తివంతమైంది. ఈ మంత్రాన్ని తేలిగ్గా తీసేయొద్దండి. మంత్రాలకు పనులు జరగ జరుగుతీయా అంటే ఖచ్చితంగా జరుగుతాయి. మనం నమ్మకంతో చేసినప్పుడు, సిన్సియర్గా చేసినప్పుడు జరుగుతాయి. మీరు వాళ్ళ మైండ్ వాళ్ళకి తెలియాలన్నమాట, మనం ఇట్లా ఆలోచిస్తున్నాం వాళ్ళ గురించి అనే సంగతి వాళ్ళకి అర్థమయ్యి మన ప్రేమను అర్థం చేసుకొని వాళ్ళు కూడా రావాలన్నమాట. మీరు ఏడుస్తారో, వాళ్ళ గురించి ఊహించుకున్నప్పుడు కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయో, నవ్వు వస్తాయో, వాళ్ళతో ఉన్నటువంటి క్షణాలను గుర్తు చేసుకొని ఏది జరిగిద్దో జరగనివ్వండి. ఒక ఐదు నిమిషాలు కూర్చొని వాళ్ళ గురించి వాళ్ళనే మనసులో తలుచుకుంటా ఏది జరిగిద్దో అది జరగనివ్వండి. ఏడుస్తారో, నవ్వుతారో, ఏం చేస్తారో చెయ్యండి. మనసులో పదకొండు సార్లు ఆ మంత్రాలను చదువుకోండి. చెప్పాను కదా, అబ్బాయి అయితే అమ్మాయి కోసం అలాగా, అమ్మాయి అయితే అబ్బాయి కోసం అలా మంత్రాలను మనసులో చదువుకోండి. చదువుకొని పదకొండు సార్లు అయిపోయిన తర్వాత ఒక ఐదు నిమిషాలు ప్రశాంతంగా కూర్చొని ఇక ఏది జరిగితే అట్లా కూర్చోండి. ఒక ఐదు నిమిషాలు మీకు కూర్చోగలిగితే పది నిమిషాలైనా కూర్చోండి, ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే ఇరవై నాలుగు గంటలు వాళ్ళ లోకంలోనే బతుకుతాం కాబట్టి ఒక పది నిమిషాలు పెద్ద లెక్కేం కాదు. అలాగా ఆ మంత్రాల్ని పదకొండు సార్లు జపించి మీరు ఇక మామూలుగా వెళ్ళి పనుకోండి. మీకేంటంటే ఖచ్చితంగా ఇరవై నాలుగు గంటల్లో ఈ మంత్రాలు అనేవి మన మనసులో ఉన్నటువంటి ఆలోచనలను ఈ మంత్రాలు వాళ్ళ మైండ్లోకి వెళ్ళేటట్లుగా హండ్రెడ్ పర్సెంట్ చేస్తాయి. ఖచ్చితంగా వాళ్ళ దగ్గర నుంచి ఏదో ఒక చిన్న మెసేజ్ అయినా మనకు వచ్చిద్దండి, అందులో ఎటువంటి సందేహం లేదు. మీరు నమ్మకంతో చేయండి. ఈ మంత్రాలు చాలా శక్తివంతమైనవి, చాలా మంది చేసి కూడా రిజల్ట్ పొందారు. కాబట్టి మీరు చక్కగా చేసి వాళ్ళని మీ సొంతం చేసుకోండి. మీరు కూడా కొంచెం ప్రేమగా మాట్లాడటానికి ట్రై చేయండి. అంటే ఇష్టమైన వాళ్ళే కదా, ఏదైనా దూరమైనప్పుడు వాటి విలువ తెలిసిద్దంట. అలాగ దూరం చేసుకునేదాకా చేసుకోవద్దు. మీరు కూడా జాగ్రత్తగా ఉండండి, హ్యాపీగా ఉండండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చింది కదా, వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Bye friends.